రీల్స్తో పాపులర్ అయ్యేందుకు కొందరు సామాన్యుల్ని ఇబ్బందులకు గురిచేస్తున్నారు. సోషల్ మీడియాలో వ్యూవర్షిప్ కోసం ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారు. ఢిల్లీకి చెందిన ఓ యువకుడు సైతం ఇలానే రీల్స్ కోసం ప్రయత్నించి అడ్డంగా బుక్కయ్యాడు. విపిన్ కుమార్ అనే ఇరవై ఆరేళ్ల యువకుడు నిత్యం రద్దీగా ఉండే ఢిల్లీలోని జీటీ కర్నాల్ రోడ్డుపై బండిని అడ్డంగా పార్క్ చేశాడు. అంతటితో ఆగకుండా రోడ్డుపై ఏకంగా కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. నల్లద్దాలు పెట్టుకుని కాలు మీద కాలేసుకుని ఫోజు కొట్టాడు. దీంతో ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వీడియోని చూసిన ఢిల్లీ పోలీసులు అతనికి బేడీలు తొడిగారు. నిబంధనలను ఉల్లంఘించినందుకు వెంటనే అతన్ని అరెస్ట్ చేశారు. మోటార్ వాహనాల చట్టంలోని వివిధ సెక్షన్ల కింద ఆ యువకుడిపై కేసు నమోదు చేశారు. ఇండియన్ పీనల్ కోర్టులోని సెక్షన్లు కూడా వర్తింపజేసినట్లు మీడియాకు తెలిపారు. అతన్ని అరెస్ట్ చేయడంతో పాటు బైక్, మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నామని, అతని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ను తొలగించే ప్రక్రియ కొనసాగుతోందని ఢిల్లీ పోలీసులు ఎక్స్లో పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో రీల్స్ కోసం తాజాగా ఓ జంట స్పైడర్ మ్యాన్ దుస్తుల్లో రోడ్డుపై వీడియో షూటింగ్ చేశారు. దీంతో పోలీసులు వారికి జరిమానా విధించడంతో పాటు అరెస్ట్ చేశారు. అదే తరహాలో తాజాగా రోడ్డుపై రీల్స్ చేసిన యువకుని అరెస్ట్ చేసి ఇలాంటి వాటిని ఉపేక్షించబోమని గట్టి సందేశం ఇచ్చారు. యువకుడి రీల్స్ పిచ్చిపై నెటిజన్లు ఘాటుగా స్పందించారు. అతనికి లక్షల్లో ఫైనల్ కూడా వేయాల్సిందని ఒకరు అభిప్రాయపడ్డారు. మరొకరేమో పోలీసులను అభినందిస్తూ పోస్ట్ పెట్టారు. రీల్స్ కోసం ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయటం ప్రమాదకరమని, ఇలాంటి చర్యలకు పాల్పడే వారి సోషల్ మీడియా ఖాతాలను డిలీట్ చేయటం ఆనవాయితీగా మారాలని మరో నెటిజన్ అభిప్రాయపడ్డారు.